బ్యూటిఫుల్ కార్స్, ఒక రెండు కార్లు తీసుకోవడం జరిగింది, Brezza and Benz. So world's luxurious car తీసుకోవడం జరిగింది. సో యావరేజ్ ఇన్కమ్ వచ్చి 2 కోట్ల 10 లక్షలు దాటిపోయింది. సో దాన్ని 5 క్రోర్స్ ఇన్కమ్ గురించి యాన్యువల్ ఇన్కమ్ ప్లాన్ చేసుకుంటున్నాను నేను. సో వండర్ఫుల్ లైఫ్ స్టైల్ వచ్చింది బిజినెస్. సో దేశం బాగుపడితే మనం బాగుపడతామని అనుకుంటాం, మనం బాగుపడితే దేశం బాగుపడుతుంది. ఎందుకు అనుకునంటే, నేను ఒక ఎగ్జాంపుల్ ఎవరైనా మీటింగ్లో మాట్లాడుతున్నప్పుడు నాకు ఒక చిన్న గూగుల్ చేస్తాను, చాలా బాధ అనిపించింది. ఎందుకు అనుకునంటే, ఎంతమంది బిజినెస్ చేయడానికి ఇక్కడ వచ్చారు ఒకసారి హ్యాండ్ రైజ్ చేయండి కదా. సో గట్టిగా బిగ్ రౌండ్ ఆఫ్ అప్లాజ్ మీరందరికీ కూడా. ఎందుకు అనుకునంటే ఇప్పుడు చెప్తా, మీరు ఏడ్చుకుని వెళ్తారు బయటికి. అమెరికాలో 66% మంది పీపుల్ తీసుకుంటే వాళ్ళు మిలియనర్స్ ఉన్నారు. 66% మంది మిలియనర్స్. 66% మందిలో 30% మంది కూడా డైరెక్ట్ సెల్లింగ్ నుంచే మిలియనర్స్ గా ఉన్నారు. సో ఇది అమెరికా వరకు. మన ఇండియాలో వచ్చేసరికి చెక్ చేసుకుంటే మొత్తం ఆల్ ఓవర్ ఇండియా వైడ్ లో 140 కోట్ల జనాభా ఉంటే 7,85,000 మంది మాత్రమే మిలియనర్స్ ఉన్నారు. అందులో 169 మంది మాత్రమే మిలియనర్స్ అండ్ సో బిలియనర్స్ ఉన్నారు. అమెరికాలో 2000 మంది బిలియనర్స్ ఉంటే మన దగ్గర 169 బిలియనర్స్ ఉన్నారు. సో ఒకసారి ఆలోచించండి, మన దగ్గర అసలు బిజినెస్ స్టార్టే కాలేదు. సో మనం ఏమనుకుంటున్నామంటే ఏ నా తోపు తురుంకానని ఇదేదో అనుకుంటే బిజినెస్ చేయట్లేదు, మనం ఇంకా స్టార్టే కాలేదు. డైరెక్ట్ సెల్లింగ్ అనేది, వెస్టీజ్ అనేది స్టార్టే కాలేదు. డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీ అనేది స్టార్టే కాలేదు. 5,000 కోట్లు టర్న్ ఓవర్ చేస్తుంది. ఓన్లీ 5,000 కోట్లు టర్న్ ఓవర్ చేస్తుంది మన ఇండియాలో. ఒకవేళ ఆలోచించండి, మనకు అమెరికాలో 30% మంది మిలియనర్స్ ఉన్నారు. 30% మంది మిలియనర్స్, 40 కోట్ల మందిలో 30% మంది డైరెక్ట్ సెల్లింగ్ నుంచి ఉన్నారు, 66% మంది మిలియనర్స్ ఉన్నారు. కానీ మన ఇండియాలో వచ్చేసరికి 7,85,000 మంది all over, all categories, all fields నుంచి మనకు మిలియనర్స్ ఉంటే, మన ఇండియాలో మన వెస్టీజ్ నుంచి 3,000 మంది మిలియనర్స్ గా ఈ రోజు మనకు 1 లాక్ తీసుకునే వాళ్ళగా మన కంపెనీ ప్రకటించడం జరిగింది. 3,000 మంది. ఒకసారి ఆలోచించండి, అమెరికా ఎందుకు బాగుపడుతుంది, మన దగ్గర ఎందుకు బాగుపడట్లేదు అనుకుంటే ఎగ్జాంపుల్ చూడండి. వాళ్ళు ఏం చేస్తుండ్రు, చిన్నప్పటి నుంచి బిజినెస్ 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 అంటున్నారు. మనమేమో జాబు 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 బానిస. నీ పని నేను చేస్తా, నీ పని నేను చేస్తా, I get a job, you get a job. దాంట్లో పెద్ద ఇదేం లేదు. జాబ్ చేసి ఎవరు బాగుపడినాడు ఎవరు లేడు. జాబ్ చేసి BMW Benz నడుపునాడు ఎవరు లేడు. అలా నడిపితే ఖచ్చితంగా చర్లపల్లి చెంచులూరుకి వెళ్ళాల్సిందే. నిజమే కదా? జాబ్ వచ్చిన వాళ్ళకి, జాబ్ ఇప్పుడు కూడా చేస్తున్నా, 16 ఇయర్స్ అవుతుంది నా జాబ్.
సో ఇక్కడ వెస్టీజ్ ఇక్కడికి వచ్చారు, మీకు ఒక అవకాశం తీసుకుని వచ్చారు. ఒక రెండే రెండు సంవత్సరం నిలబడగలిగితే ఈరోజు ల్యాక్స్ ఆఫ్ ఎర్న్ చేయొచ్చు వెస్టీజ్ లో. మీరు సొంతంగా వ్యాపారాన్ని మీరు నిర్మించవచ్చు. సో ఒకసారి ఆలోచించారు, అమెరికాలో 66% మంది మన బిజినెస్ చేస్తున్నారు సార్. వాళ్ళు ఎందుకు అంత డెవలప్ అయ్యారు అంటే కారణం అదే. మన ఇండియాలో 0.07% బిజినెస్ చేస్తున్నారండి. ఎంత దౌర్భాగ్యం ఇది. మన ఒకసారి దేశం ఏమనుకుంటా అంటే మనం ముందుకెళ్ళిపోతుంది అనుకుంటా, ముందుకెళ్ళదు. మనం ముందుకెళ్ళకపోతే దేశం ఎట్లా ముందుకెళ్తుంది? చిన్న లాజిక్, మీకు ఈ విషయం తెలియట్లేదు. మీకు బిజినెస్ చిన్నప్పటి నుంచి వాళ్ళు 14 సంవత్సరాల పిల్లల నుంచే బిజినెస్ బిజినెస్ అంటారు. మన దగ్గరకు వస్తే బిజినెస్ కాదు కదా, కానీ జాబ్. చిన్నప్పటి నుంచి మంచి బాగా చదువుకో, మంచి జాబ్కి వెళ్ళు, బాగా చదువుకో, మంచి జాబ్కి వెళ్ళు, బాగా చదువుకో. మంచి జాబ్ అయితే రాదు, జాబ్ అయితే వస్తుంది. మంచి జాబ్ అనేది ఎక్కడ ఉండదు, జాబ్. సో బిజినెస్ లో ఇక్కడ వెస్టీజ్ లో డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీలో కోకొల్లలు అవకాశాలు ఉన్నాయి. బయట 1% కంటే ఎక్కువ అవకాశాలు లేవు ఫ్రెండ్స్. మీరు బయట వెళ్ళండి, ఒక 1 లాక్ ఇన్కమ్ తీసుకున్నవాడికి ఈడుంటే ఎట్లా చూస్తాడు పైన. మన దగ్గర 1 లాక్ ఇన్కమ్ తీసుకున్నవాడికి నాకు లెక్కే లేదు, హైదరాబాద్ లో లెక్కే లేదు, తెలంగాణలో లెక్కే లేదు. 1 లాక్ ఎంతమంది తీసుకున్నారు సార్? నేను మొన్ననే వచ్చి 1 లాక్ తీసుకు, నిన్న మొన్న వచ్చి 1 లాక్ తీసుకున్నాను, నాకు కంగారు పడిపోతారు. ఎందుకంటే మా దగ్గర ఇన్స్పెక్టర్లు, ఏసీపీలు, డీసీపీలు వాళ్ళకి రావడానికి 25-30 సంవత్సరాలు కష్టపడితే 1 లాక్ రావడానికి కష్టం ఉంది. కానీ ఈరోజు ఒక్కసారి చూడండి, వెస్టీజ్ అనే అవకాశాన్ని మీరు సీరియస్ గా ఒక 2 సంవత్సరాలు పట్టుకొని మీరు నిలబడగలిగితే ఇక్కడ లక్షాధికారి కాదు, కోటీశ్వర్లు కాదు, బిలియనర్స్ ఈజీగా చేయొచ్చు ఫ్రెండ్స్. మీరు ప్లాన్ చేయండి, ఈ అవకాశాన్ని గట్టిగా సీరియస్ గా డిసిజన్ తీసుకోండి. 2 సంవత్సరాలు సునామీ వచ్చినా పక్కన జరగద్దు. అట్లాంటి నిర్ణయం తీసుకొని మీరు ఇక్కడికి వచ్చారనుకునంటే బిజినెస్కి వచ్చారు, లేదంటే you get a job, I get a job. మీకు జాబ్ ఉంది, నాకు జాబ్ ఉంది, అది చేసుకుందాం. కానీ సీరియస్ గా 2 సంవత్సరాలు పని చేయడానికి వస్తే మాత్రమే చేయండి, నిర్ణయం తీసుకోండి. నేను ఏదో మీకు సీరియస్ గా మిమ్మల్ని ఏదో నాకు ఉన్న బాధతోని ఒక ఎమోషన్తో మీకు చెప్పాను. కానీ అమెరికా అంత ఫాస్ట్గా వెళ్ళాలంటే ముందు మనం ఫాస్ట్గా వెళ్ళాలి, ముందు మనం బిజినెస్ స్టార్ట్ చేయాలి. ఇంకో ఎగ్జాంపుల్ చెప్తా చూడండి. అమెరికాలో కూలీలు ఎవరైనా తక్కువైతే మన ఇండియాలో ఇప్పుడు అడ్డమైన కూలీలు ఉంటారు కదా, కూలీలు తీసుకుని వెళ్ళి పని చేసుకున్నట్లు లెక్క మన దగ్గర నుంచి తీసుకుని వెళ్ళి పని చేయించుకుంటారు. చేయించుకునేసరికి నాకు డాలర్లు వచ్చేసరికి ఒక 6,000, 7,000, 10,000 డాలర్లు వచ్చేసరికి నీకు చాలా డబ్బులు వస్తున్నాయి అనుకుంటారు. డబ్బులు అవి కాదు, మీరు బిజినెస్ చేస్తుంటే డబ్బులు ఎట్లా వస్తాయి? 2 కోట్ల రూపాయలు ఆదాయం మీరు సంపాదిస్తున్న వెస్టేజ్ నుంచి నాకు నా భూతం నా భవిష్యత్. మీరు ఒకసారి ఆలోచించండి, నాకు ఇది అసలు సాధ్యమైన పనే కాదు. నేను రిటైర్మెంట్ అయ్యే లోపల 1,80,00,000 కంటే ఎక్కువ సంపాదించలేను. కానీ నా ఇన్కమ్ సంవత్సర ఆదాయం 2 కోట్ల 10 లక్షలు ఉందండి వెస్టీజ్ లో.
ఇంకా ఏం ఆలోచిస్తున్నారు? ఎందుకు ఆలోచిస్తున్నారు? నాకు అర్థం కావట్లేదు. బిజినెస్ అంటే ఒక సీరియస్, ఒక ఎమోషన్. 2 నుంచి 5 సంవత్సరాలు గేమ్ ప్లాన్ కంప్లీట్ చేసి రెస్ట్ ఆఫ్ లైఫ్ అంతా ఎంత ఎంజాయ్ చేయొచ్చండి. బెంజ్లో వెళ్దామా, బ్రీజాలో వెళ్దామా, పోర్షేలో వెళ్దామా, లేకపోతే బంగ్లా కట్టిద్దామా, లేకపోతే ఎక్కడ థాయిలాండ్లో ఉందామా, లేకపోతే పారిస్లో ఉందామా, లేకపోతే అమెరికాలో ఉందామా అనుకో చెప్పేటట్లు ఉండాలి. కానీ ఏది సార్, ఏదో బిజినెస్ అన్నాడు మా వాడు, ఏదో చెప్పకుండా తీసుకుని వచ్చిండు, గట్టి పట్టుకు లాక్కొని వచ్చిండు, వాళ్ళు ఏదో బలవంతం తీసుకుని వచ్చారు, అందుకే నేను కూర్చున్నా సార్ అంటే ఈ బిజినెస్ మీకు కాదు. సీరియస్గా 2 సంవత్సరాలు డెసిషన్ తీసుకున్న వాళ్ళకి మాత్రమే అవుతుంది. 5 సంవత్సరాల్లో ఇట్లా ఉంటారు. సో మీరు కూడా గట్టి డెసిషన్ తీసుకోండి. So thank you Vestige winning team, wish you wealth and back to the host. Thank you.